Hello friends, welcome back to NaaNiMukuNdh's family. మనం ఈ వీడియోలో బిగ్ బాస్ సీజన్ నైన్లోకి రాబోయే ఇద్దరు కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుందాం. అలాగే Alekhya Chitti pickles business owners Kancharla sisters అయిన సుమ, రమ్య, అలేఖ్య వీళ్ళలో నుంచి ఒకరెవరో బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నారంట. అది వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక చివరగా అయితే రైతు బిడ్డ బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి వచ్చి అయిపోయింది. మన మనందరికీ బాగా సున్నం రుద్దాడు. ఇప్పుడు కూలి బిడ్డ అని ఒక అతను ఎవరో నిరాహార దీక్ష చేస్తున్నాడు. అతన్ని ఏమైనా బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొస్తారా అనేది కూడా మనమైతే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం ఫస్ట్ పాయింట్ చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ నైన్లోకి రాబోయే ఇద్దరు కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్స్ ఎవరంటే ఒకరు వచ్చి కావ్యశ్రీ, అలాగే ఇంకొకరు వచ్చి తేజస్విని గౌడ. చాలామంది చాలా రకాలుగా అన్నారు, అంటే వీళ్ళు సీరియల్స్లో చేస్తున్నారు, వాళ్ళు రారు, వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయారు, అక్కడ చేస్తున్నారు ఇక్కడ చేస్తున్నారు అని చెప్పి చాలామంది అన్నారు. కానీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఎక్కువ పే ఇచ్చి, అంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి వాళ్ళనైతే బిగ్ బాస్ సీజన్ నైన్లోకి అయితే తీసుకొస్తున్నారు. చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్ నైన్లోకి అడుగుపెట్టే ఇద్దరు కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్స్ ఎవర్రా అంటే కావ్యశ్రీ, తేజస్విని గౌడ అంతే. ఇక దాని తర్వాత చూసుకుంటే ఈ మధ్యనే బాగా బూతులతో వైరల్ అయిన Alekhya Chitti pickles owners Kancharla sisters అయిన సుమ, అలేఖ్య, అలాగే రమ్య వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తారని చాలా ప్రచారం జరుగుతుంది. సో వీళ్ళల్లో ఎవరైనా బిగ్ బాస్ సీజన్ నైన్కి వస్తే మాత్రం అది అయ్యేది బిగ్ బాస్ షో కాదు, బూతుల బాస్ అయితే అవద్ది అని అయితే నా అభిప్రాయం. నేనైతే ఖచ్చితంగా వాళ్ళలో ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ఓటు మాత్రం వేయను, నేనైతే వాళ్ళు సపోర్ట్ చేయను. చెప్పాలంటే వీళ్ళు ఏ ముఖం పెట్టుకుని బయటకు వస్తారు అంటే ఆ విధంగా నెగిటివ్గా బాగా ప్రచారం అయిన తర్వాత బయటికి కాదు కదా, ఇంకా బిగ్ బాస్ హౌస్లోకి ఎక్కడికి కూడా సరే కొద్ది రోజులు అయితే బ్రేక్ చేస్తారు. బయట చాలామంది ఆదిరెడ్డి అన్నతో సహా Alekhya Chitti pickles Bigg Boss హౌస్లోకి రావచ్చు అంటే ఇలాంటి ప్రచారాలు అయితే చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ మాత్రం నమ్మొద్దు. వాళ్ళని బిగ్ బాస్ హౌస్ మేనేజ్మెంట్ మాత్రం వాళ్ళని తీసుకొచ్చిందంటే మాత్రం అది అయ్యేది బిగ్ బాస్ కాదు, బూతుల బాసే. ఇక తర్వాత చివరగా చూసుకుంటే ఎవరో కూలి బిడ్డ అంట, ఒక ఆయన నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఇంతకు ముందు రైతు బిడ్డ అని చెప్పి ఎవరో నటిస్తూ ఒక చిన్న వీడియో పెట్టడానికి బిగ్ బాస్ మేనేజ్మెంట్ కరిగిపోయి ఆయన్ని బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి తీసుకొచ్చారు. అప్పుడు ప్రేక్షకులందరికీ బాగా సున్నం పోసి రుద్దాడు. సో ఇప్పుడు కూలిబిడ్డ అని ఒక ఆయన వస్తున్నాడు. ఇప్పుడు కూలిబిడ్డ అని ఎవరో నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈయన మీద కూడా బిగ్ బాస్ సీజన్ నైన్ జాలు చూపించి బిగ్ బాస్ సీజన్ నైన్ కానీ పంపిస్తే మాత్రం ఈయన కూడా కోసి కారం పెడతాడు. సో బిగ్ బాస్ మేనేజ్మెంట్ అయితే ఇలాంటివన్నీ ఆలోచించి ఎవరైతే మంచిగా ఫేమస్లో ఉంటారో, ఫేమ్లో ఉంటారో అలాంటి వాళ్ళని బిగ్ బాస్ సీజన్ నైన్కి తీసుకొస్తే బాగుంటుంది. అంతేగాని పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళని తీసుకొస్తే మాత్రం ఆడిగాడికి మళ్ళీ ఈ సీజన్ కూడా నాకిపోద్ది. సో ఇక ఫైనల్గా చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వచ్చే ఇద్దరు కంటెస్టెంట్స్ మాత్రం కావ్యశ్రీ, తేజస్విని గౌడ. ఒకవేళ వీళ్ళిద్దరూ బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లోకి వెళ్తే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.